J news కి స్వాగతం. ఈరోజు వార్తలోని విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం మాలపల్లి గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి గుడి పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సత్యం స్వామి ఫౌండేషన్ మరియు చైర్మన్ శ్రీ సత్యం స్వామి ఆధ్వర్యంలో ఈ గుడిని పునర్నిర్మాణం చేయడం మన మాలపల్లి గ్రామానికి చాలా సంతోషమైన విషయం. ఇలాగే రానున్న రోజుల్లో మరెన్నో మీ సేవలు మా మాలపల్లి గ్రామానికి అందించాలని ఆశిస్తున్నాం. మా మాలపల్లి గ్రామ ప్రజలు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటామని హామీ ఇస్తున్నాం. ఈ కార్యక్రమంలో మాలపల్లి గ్రామ మాజీ సర్పంచ్ బత్తుల మల్లయ్య మరియు మాజీ ఉప సర్పంచ్ వెన్న వెంకట్రాజు, మాజీ సర్పంచ్ బత్తుల రాజయ్య, గ్రామ పెద్దలు బత్తుల శ్రీనివాస్ మరియు బత్తుల హనుమంతు, వెన్న సారయ్య, శనిగరం సారయ్య, గొల్లపల్లి నర్సయ్య మరియు మాలపల్లి గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
నిర్మించుకోవటకు గత రెండు సంవత్సరాల ముందే మనం పరిచయం చేయడం జరిగింది. అనివార్య కారణాల వల్ల అది అక్కడనే ఉన్నది. తను మళ్ళీ ఇటు నుంచి వెళ్ళి పోయేటప్పుడు తను చూసి ఇది ఇక్కడనే ఆగిందిగా స్వామి, దీన్ని పూర్తి చేద్దామని మళ్ళా మనకు తెలపడం జరిగింది. ఆ విషయమై నిన్న తను ఇక్కడికి వచ్చి దాన్ని పర్యవేక్షణ చేసి ఈరోజు మనసు ఒకసారి దీనికోసం మనం ముఖాముఖిగా మాట్లాడుకొని అక్కడికి వెళ్ళి దాన్ని ఏమేమి కార్యక్రమాలు అయితే మిగిలి ఉన్నాయో ఆ కార్యక్రమాలు చేయడానికి వాళ్ళ ట్రస్ట్ ద్వారా మనకు ఈ మనకు సేవలు అందించడానికి ఈ స్వామి ద్వారా మనకు ఎటువంటి సేవలున్నా మనకు దేవుళ్ళకు సంబంధించిన ఎటువంటి గుళ్ళు గోపురాలు చుట్టూ మన విలేజ్లలో మనకు ఎక్కువ పరిచయం కాలే. మన మండల చుట్టూ నాలుగు మండలాల చేర్యాల ఇదంతా బట్టి అన్ని ఎల్లమ్మ గుళ్ళు కానీ పెద్దమ్మ గుళ్ళు కానీ ఆంజనేయ స్వామి గుళ్ళు కానీ కట్టి వాళ్ళకు ఆ ఊళ్ళకు బహుమానంగా ఇవ్వడం జరిగింది వాళ్ళ ట్రస్ట్ ద్వారా. అదేవిధంగా.